మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీకు మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి పీజీటీ, అదేవిధంగా టీజీటీ, అదేవిధంగా ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి అర్హతలు ఏముండాలి, ఎంపిక విధానం అనేటువంటిది ఏ రకంగా ఉండే గతంలో 2012 మోడల్ స్కూల్ నోటిఫికేషన్లో ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేటువంటిది అవన్నీ కూడా విషయాలు కూడా ఈరోజు మీకు వీడియో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలంటే మన ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో కండి, అదే రకంగా లైక్ చేయండి. ఇక్కడ మెయిన్గా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే లెక్చరర్ల కొరత తీరేనా ప్రభుత్వ ఇంటర్ కాలేజీలను వేధిస్తున్న అధ్యాపకుల సమస్య. కాబట్టి ఇంగ్లీష్, ఎకనామిక్స్, ఫిజిక్స్ బోధించేవారు లేక ఇబ్బందులు, ప్రతి ఏటా అరకొరగానే గెస్ట్ లెక్చరర్ల నియామకం, సకాలంలో సిలబస్ పూర్తి కాక విద్యార్థుల ఇబ్బందులు, ఫస్ట్ సెకండ్ ఇయర్లో ఆశించిన ఉత్తీర్ణత శాతం కరువు. కాబట్టి ఈ సంవత్సరము తప్పకుండా అయితే జేఎల్గా నియామకం చేపట్టింది కాబట్టి ఉన్నటువంటి దాంట్లో తప్పకుండా ఇప్పుడు కొద్దిగా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మళ్ళీ ఈసారన్నా జేఎల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఫిలప్ చేయడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ కళాశాలల్లో చదివేటువంటిది ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదే రకంగా మైనార్టీ ఏదైతే వెనుకబడినటువంటి వర్గాలు అనుకుంటున్నామో అక్కడ మాత్రం చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది అందించాలి. కాబట్టి తప్పకుండా జేఎల్కు సంబంధించినటువంటి ఒక ఎన్నైతే పోస్టులు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా ప్రభుత్వ బడుల్లో విద్య కోసము 100% విద్యా వైద్యం కోసము తప్పకుండా ప్రభుత్వము ఏ సమయంలోనైనా వాటిపైన దృష్టి సారిస్తేనే మన అభివృద్ధి అనేటువంటి సాధ్యపడుతుంది. కాబట్టి అటువైపు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా తరుముకొస్తున్న విద్య కొత్త సంవత్సరము కీలక నిర్ణయాలకు వేలాయే, విద్యాశాఖలో దీర్ఘకాలిక సమస్యలు బోలెడు, వాటిపై స్పష్టత వస్తేనే విద్యా సంస్థలపై నమ్మకం పెరిగేది. వాస్తవమే అండి. ఇప్పుడు మనకు దాదాపుగా 13 జిల్లాలుంటే కేవలం 12 మంది DO పోస్టులు మాత్రమే మంజూరయ్యాయి, అంటే ఉన్నాయి. ఇక 626 మండలాలకు 561 ఎంఈఓ పోస్టులు ఉన్నాయి. వచ్చే విద్యా సంవత్సరం కోసము ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో 50 మంది విద్యార్థులు దాటిన ప్రతి ప్రాథమిక పాఠశాలకు 5 కంప్యూటర్లు సరఫరా చేస్తామని చెప్పారు. జూన్ 1వ తేదీ నాటికి ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయించింది. అయితే అంగన్వాడీ బడుల్లో ప్రీ ప్రైమరీ, అదేవిధంగా ప్రైమరీ టీచర్లను నియమిస్తామని ప్రభుత్వం చెప్తూ వస్తూ ఉన్నది. కాబట్టి 100% జూన్ 6న బడిబాట ప్రారంభమవుతుంది అనేటువంటిది చెప్పింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అంగన్వాడీ పోస్టులకు అంగన్వాడీ పోస్టులకు ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో 3 ఇయర్స్ దాటినటువంటి విద్యార్థిని అంటే పిల్లలకు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు తీసుకొని పోయి యూకేజీ, ఎల్కేజీ, నర్సరీ అనేటువంటి చేర్చుకుంటారు. తర్వాత ఫస్ట్ క్లాస్కి 6 సంవత్సరాలు అనేటువంటిది వస్తుంది. కాబట్టి వాళ్ళకు మన గవర్నమెంట్ స్కూల్లో చేర్చుకోవాలంటే తప్పకుండా 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి అంటే 6 ఇయర్స్ మనకు ఉండాల్సిందే తప్పకుండా. కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు తీసుకొని పోతున్నారు కాబట్టి తప్పకుండా అంగన్వాడీ పోస్టుల పైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రభుత్వము ఒక నిర్ణయానికి వస్తే తప్పకుండా అడ్మిషన్స్ మనము ఈ ఇయర్ ప్రారంభంలో అవన్నీ కూడా ప్రవేశపెడతామా అనేటువంటిది 25 పాఠశాలల్లో ప్రవేశపెడతామా అనేటువంటిది ప్రభుత్వం కూడా చెప్పింది. కాబట్టి తప్పకుండా వాటిపైన క్లారిటీ ఇస్తే ప్రభుత్వ పాఠశాలల్లో అదేవిధంగా అంగన్వాడీ పోస్టులకు సంబంధించింది క్లారిటీ ఇస్తే మనకు అడ్మిషన్లు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ రకంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అదే రకంగా ప్రిన్సిపాల్ లేకుండా కళాశాలలు నడిచేది ఎలా? వాస్తవమే. రాష్ట్రంలో 424 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా 64 కళాశాలలకు రెగ్యులర్ ప్రిన్సిపాల్లు లేరు. ఇక్కడ సీనియర్ అధ్యాపకులని ఇన్ఛార్జ్గా నియమించారు. అధ్యాపకులకు పదోన్నతులు ఇచ్చి ఆ పోస్టులను భర్తీ చేయాలి. దానిపై ఇంటర్ విద్యా అధికారులు ప్రతిపాదనలు పంపిన ప్రభుత్వం డిపిసి డిపార్ట్మెంటల్ ప్రమోషన్స్ కమిటీ ఏర్పాటుపై నిర్ణయం తీసుకోలేదు. కేవలం 7 జిల్లాలకు జిల్లా ఇంటర్ విద్యాధికారి పోస్టులు ఉన్నాయి. మిగిలిన 26 జిల్లాలకు పోస్టులు మంజూరు కాకపోవడంపై సీనియర్ ప్రిన్సిపాల్ నోడల్ అధికారులుగా నియమించి నడిపిస్తున్నారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 24 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు మంజూరయ్యాయి. వాటిలో 19 కళాశాలలకు పోస్టులు ఇవ్వలేదు. బోధన, బోధనేతర పోస్టులు దాదాపు 400 మంజూరు చేయాల్సి ఉంది. కాబట్టి ఇప్పటికీ 20 వరకు ఇంటర్ కళాశాలలు ప్రభుత్వోన్నత పాఠశాలల షిఫ్ట్ విధానంలో నడుస్తున్నాయి. వాటిని భవనాలు నిర్మించాలి. కాబట్టి ఇప్పుడు జేఎల్కి సంబంధించింది, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ప్రమోషన్స్ కావచ్చు, అంగన్వాడీలకు సంబంధించి కావచ్చు, డిఎస్సికి సంబంధించి కావచ్చు, ఈ మూడింటి పైన ఎప్పుడైనా సరే విద్య ప్రారంభంలోనే అంటే జూన్ వరకు మనకు క్లారిటీ ఇస్తే తప్పకుండా ప్రజల్లో ఒక నమ్మకం అనేటువంటిది వస్తుంది. మన యొక్క ప్రభుత్వ విద్య పైన వాళ్ళకు నమ్మకం వచ్చి తప్పకుండా అక్కడ బలోపేతం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనకు డిఎస్సి అయితే జూలైలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ పాలిసెట్, రేపు పాలిసెట్ కాబట్టి రాష్ట్రంలో పాలిటెక్నిక్ కాలేజీల్లో engineering, agriculture, horticulture, veterinary diploma కోర్సుల అడ్మిషన్ల కోసము ఈ నెల 13వ తేదీన పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేటువంటిది జరుగుతాయి. కాబట్టి తప్పకుండా దానికి సంబంధించినటువంటి 10th class విద్యార్థిని విద్యార్థులు రాస్తూ ఉన్నారు. అదే రకంగా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీలో 87.82%, ఇంజనీరింగ్లో 73.26 క్వాలిఫై. ఎప్సెట్ ఫలితాలు విడుదల చేసిన రేవంత్ రెడ్డి గారు గతంలో పోలిస్తే తగ్గిన పాస్ పర్సంటేజ్లో త్వరలోనే అడ్మిషన్ షెడ్యూల్. అదే రకంగా ఇక్కడ మెయిన్గా చూడండి, పాలమూరులో IIIT branch ఇప్పటికే స్థలాలు పరిశీలించి రిపోర్ట్ ఇచ్చిన కమిటీ సభ్యులు వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచే క్లాసులు ప్రారంభించే ఛాన్స్, వారంలో అధికారిక ప్రకటన. వచ్చే సంవత్సరం వరకు ఆగాలంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నష్టపోతారు కాబట్టి తప్పకుండా తెలంగాణలో రెండు మనకు IIIT బ్రాంచులు ప్రారంభిస్తామని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ రెండు కూడా ఈ సంవత్సరం ప్రారంభిస్తే దాదాపు 200 చొప్పున ఈ సంవత్సరము ఒక 400 విద్యార్థిని విద్యార్థులకు, అంటే బాసర IIITలో 1500 సీట్లు ఉంటాయి మనకు, దానికి సంబంధించినటువంటి ఒక 400 ఎక్స్ట్రా వస్తాయి. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థిని విద్యార్థులకు ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభిస్తే చాలా బాగుంటుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.